సహోదరి సహోదరులారా, పెద్దలారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు. ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. యూదావారు మీరేలా మా మీదికి వచ్చితిరని అడుగగా, ఫిలిష్తీయులు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలెనని అతనిని కట్టుటకే వచ్చితిమనిరి. అందుకు యూదా జనులలో మూడు వేల మంది ఏతాములోని బండ యొద్దకు పోయి సంసోనును చూచి, ఫిలిష్తీయులు మనకు ఏలికలని నీకు తెలియదా? నీవు మాకేమి చేసితివని చెప్పగా, అతడు వారు నాకెట్లు చేసిరో అట్లే నేను వారికి చేసితినని అనెను. ప్రియమైన వార్లారా, చదువుకున్న వాక్య భాగం సంసోనుకు యూదా వారికి, అలాగే ఇశ్రాయేలు వారికి యూదా వారికి మరియు ఫిలిష్తీయులకు మధ్య జరిగిన సంభాషణ. అంతకు మునుపు ఏం జరిగిందంటే, పదైదో అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం మొదటి వచనములో తన భార్యను విడిచిపెట్టిన సంసోను తన భార్యను చూడాలని, అంతఃపురములో ఉన్న తన భార్యను చూడాలని తన భార్య యొద్దకు రాగా, తన భార్య తండ్రి అనగా పిల్లనిచ్చిన మామగారు, నీ భార్యను నువ్వు ద్వేషించినావనుకుని నీ స్నేహితుడైన ఇంకొకరికి ఇచ్చి నేను వివాహం చేశానయ్యా అని తన భార్య తనది కాదు వేరొకనికి ఇవ్వబడిందని ఆయనకు సంసోనుకు తెలియగా, సంసోను వెళ్ళి నాలుగో వచనంలో పదహైదో అధ్యాయంలో మూడు వందల నక్కలను పట్టుకొని ఫిలిష్తీయుల గోధుమ చేలను ఆ నక్క తోకలకు దివిటీలు అంటించి వారి చేలను కాల్చిన వాడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న ఫిలిష్తీయులు ఇది తిమ్నాతీయుని అల్లుడైన సంసోను చేశాడని తెలుసుకొని సంసోను మామను ఆ తిమ్నాతీయుని, అలాగే సంసోనుకు భార్యగా ఉన్న ఆమెను, ఇప్పుడు ఆయన భార్యగా లేదు అయినను ఆమెను, వారిద్దరిని, సంసోను మామను, సంసోను మామ కూతురు, ఇంతకుముందు ఆయనకు భార్యగా ఉండే ఆమెను, ఇద్దరిని కాల్చి చంపివేసినారు. ఆ విషయాన్ని తెలుసుకున్న సంసోను మరి కోపగించి ఎనిమిదవ వచనములో చూడండి, పదహైదో అధ్యాయం ఎనిమిదవ వచనం న్యాయాధిపతుల గ్రంథం, తొడలతో తుంట్లను విరుగగొట్టి వారిని బహుగా హతము చేసెను. ఆ అటు పిమ్మట వెళ్ళి ఏతాము బండ సందులో నివసించెను. బహుగా ఫిలిస్తీన్లను చంపి బండ సందులో నివసిస్తూ ఉన్నాడు సంసోను. ఈ విషయం తెలుసుకున్న ఫిలిస్తీన్లు ఆ యూదావారి యొద్దకు వెళ్ళారు. తొమ్మిదవ వచనంలో యూదావారి యొద్దకు వెళ్ళి, మాకు సంసోను కావాలా, సంసోను మా చేతికి అప్పగించండి, అతడు మాకెట్లు చేశాడో మేము అతనికి అట్లాగే చేయడానికి మేము వచ్చాము. చూడండి, తొమ్మిదవ వచనం నుండి చదువుదాము. అప్పుడు ఫిలిస్తీయులు బయలుదేరి యూదా దేశంలో దిగి చెదరి లేహిలో దోపిడి కొరకై దండు కూర్చిరి. యూదావారు మీరేలా మా మీదికి వచ్చితిరని అడుగగా, ఫిలిస్తీయులు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలెనని మేము వచ్చాము అంటున్నారు ఫిలిస్తీయులు. ఫిలిస్తీయులు ఇశ్రాయేలులకు శత్రువులుగా ఉన్నారు. ఆ కాలమున ఫిలిస్తీయులు ఇశ్రాయేలును ఏలుచున్నారు. నలభై ఏళ్లుగా వాళ్ళు ఏలుచున్నారు. ఇదే న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ఆ ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిస్తీన్ల చేతికి అప్పగించెను. ఫిలిస్తీన్ల చేతి క్రింద ఉన్నారు ఇశ్రాయేలీలు. ఆ ఫిలిస్తీన్ల వాళ్ళలో బహుగా చంపాడు సంసోను. ఫిలిస్తీన్లలో చాలా మందిని చంపిన సంసోను మనకు కనబడుతున్నాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న ఆ ఫిలిస్తీన్లు మా చేలను తగలబెట్టాడని సంసోను మామను ఆయన భార్యను చంపివేశారు. నా భార్యను నా మామను చంపివేస్తారని సంసోను వారిని బహుగా చంపివేసినాడు ఫిలిస్తీన్లను. ఇప్పుడు ఫిలిస్తీన్లు వచ్చి మాకు సంసోను ఎట్లా చేశాడో మేము సంసోనుకు అట్లే చేయాలని మేము వచ్చాం, మాకు సంసోను అప్పగించండి.
మాకు సంసోను ఎట్లా చేశాడో మేము కూడా సంసోనుకు అట్లనే చేస్తాము అని ఫిలిష్తీయుల యొక్క ఆలోచన, ఫిలిష్తీయుల యొక్క మనసులో ఉండే ఉద్దేశం. ప్రియులారా, పదకొండవ వచనంలో యూదా వారు సంసోను మూడు వేల మంది యూదా జనులు అంతా కూడి మూడు వేల మంది బయలుదేరి సంసోను యొద్దకు వెళ్ళినారు. ఆయన ఏతాము బండ సందులో ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళినారు. మూడు వేల మంది యూదా జనాంగం, యూదా ప్రజలు వెళ్ళారు. మూడు వేల మంది వెళ్ళి ఆ ఒక్కరితో మాట్లాడడానికి మూడు వేల మంది వెళ్ళారు. అంటే సంసోను యొక్క కెపాసిటీ ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. వెళ్ళి వారు వెళ్ళి, ఫిలిస్తీన్లు మనకు ఏలికలని నీకు తెలియదా సంసోను? ఏలికలంటే మనల్ని ఏలుచున్నారని నీకు తెలియదా? ఫిలిస్తీన్లు మమ్మల్ని మనల్ని ఏలుచున్నారు కదా, నీవు మాకేమి చేసితమని చెప్పగా వాళ్ళు, నువ్వు ఏం చేసినావు మనకు, ఇట్లా ఎందుకు చేసినావు సంసోను, వారు మనల్ని ఏలుచున్నారు కదా, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావని వారు వెళ్ళి సంసోనును అడుగుతున్నారు. మూడు వేల మంది వెళ్ళి సంసోను ఏమంటున్నాడు? వారు నాకెట్లు చేసిరో అట్లే నేను వారికి చేసి తిని. సంసోను కూడా ఏమంటున్నాడంటే, నాకు వాళ్ళు ఎట్లా చేసినారో నేను కూడా వారికి అట్లానే చేశాను అంటున్నాడు. ఫిలిస్తీన్లు కూడా అంతకుముందు వారేమన్నారంటే, సంసోను మాకు ఎట్లా చేసినాడో మేము కూడా అతనికి అట్లనే చేయాలని మేము వచ్చాము. సంసోను మాకు ఎట్లా చేశాడో మేము సంసోనుకు అట్లనే చేయాలా అని ఫిలిస్తీన్ల యొక్క ఉద్దేశం. సంసోను యొక్క ఉద్దేశం ఏంటంటే, ఫిలిస్తీన్లు నాకు ఏం చేసినారో నేను కూడా వారికి అట్లే చేశాను, నాకు ఏం చేశారో నేను కూడా వారికి అలాగే చేశానని సంసోను యొక్క ఉద్దేశం. మనుషుల ఉద్దేశాలు, మానవ ఉద్దేశాలు చూడండి. సంసోను మానవుడే, ఫిలిస్తీన్లు మనుషులే. ఫిలిస్తీన్లు ఒక జాతికి చెందినవారు, సంసోను ఇశ్రాయేలీలో ఒక జాతికి చెందినవాడు. జాతుల పరంగా వాళ్ళు వేరువేరుగా ఉన్నారు, కానీ రెండు జాతుల ప్రజలు మనకు కనబడుతున్నారు. కానీ వారి ఉద్దేశాలు ఎలాగున్నాయి? నాకు ఏమి చేశారో నేను వారికి అట్లే చేశానని సంసోను యొక్క ఉద్దేశం, సంసోను యొక్క మనసు. ఫిలిస్తీన్ల యొక్క ఉద్దేశం, వాళ్ళ మనసు ఏంటంటే, సంసోను మాకేం చేశాడో మేము కూడా సంసోనుకు అలాగనే చేద్దాం చేస్తామని వచ్చారు వాళ్ళు. మానవుని యొక్క ఉద్దేశం, మనుషుల యొక్క ఆలోచన, మనిషి యొక్క మనసు ఎటా ఎలాంటిదో చూడండి. మనిషి యొక్క మనసు ఎలా ఉందో, నాకేం చేశారో నేను అట్లనే చేస్తా మీకు కూడా.
క్రొత్త నిబంధనలో కూడా చూడండి, క్రొత్త నిబంధనలో కూడా ఒక ఆయన ఉన్నాడు. లూకా సువార్త, క్రొత్త నిబంధన గ్రంథంలో లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దాం చూడండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వారిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు అప్పగించెను. ఇక్కడ కలువరి శిలువ దగ్గర మన ప్రియ ప్రభు ఉన్నాడు, లేదా శిలువ వేయబడక మునుపు మన ప్రియ ప్రభువు కనబడుతున్నాడు. ఈయనకు కూడా జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది? ఏం చేస్తున్నారంట? ఆనాటి ప్రజలు వారికి ఇష్టం వచ్చినట్లు చేయడానికి ఆయన అప్పగింపబడ్డాడంట. ఏమన్నాడు? యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు అప్పగించినాడు పిలాతు. వారికి ఇష్టం వచ్చినట్లు చేసినారు వారు. ఆనాటి రోమా ప్రభుత్వము, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? ప్రభువుకు వారికి ఇష్టం వచ్చినట్లు వారు చేశారు. ఆయనను కొరడాలతో కొట్టారు. తలలో ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెపు పోటు, వీపున కొరడా దెబ్బలు, పిడిగుద్దులు, కాళ్ళలో మేకులు, చేతులలో మేకులు, ఎన్ని రకాలుగా వారు హింసించాలో అన్ని రకాలుగా వారికి ఇష్టం వచ్చినట్లు చేశారని రాయబడింది కదా. వారికి ఇష్టం వచ్చినట్లుగా అంటే ఆయనకు అలాగు చేయడం వారికి ఏమైందంట? ఇష్టమంట. ఆయన్ని హింసించడం, ఆయనను కొరడాలతో కొట్టడం, ఆయన్ని అవమానపరచడం, ఆయనను వివస్త్రనుగా చేసి నగ్నంగా ఆ కలువరి సిలువలో నిలబెట్టడం వారికి ఏమైంది? ఇష్టం. వారికి ఇష్టం వచ్చినట్లు చేశారు వారు. వారికి ఆనాటి ప్రజలు ప్రభువుకు వారు వారికి ఇష్టం వచ్చినట్లు ఆయనకు చేయగా ప్రభు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ముప్పై వచనం, ముప్పై ఒకటో వచనం, ఇదే ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త ముప్పై ఒకటో వచనం.
వారు పచ్చి మ్రానుకే ఇలాగ చేసిన యెడల
వారు పచ్చి మాను మ్రానుకే ఇలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురు అని చెప్పాను.
ఎండిన దానికి ఏమి చేయుదురు?
ఆయన మాట్లాడుతున్నాడు.
ముందు వచనాలలో ఇరవై ఐదో వచనంలో ప్రజలు వారికి ఇష్టం వచ్చినట్లు చేశారని వారి మనసుకు నచ్చినట్టు చేసినట్టు వారి మనస్సు కనపడుతుంది. వారి మనసులో ఆయన మీద ఏముంది? ద్వేషం, అసూయ, పగ. ఆయన్ను కొట్టాలా, ఆయన్ను చంపాలా, ఆయన సిలువ వేయాలని కేకలు వేసినారు వారు. వారి కేకలే గెలిచినాయని రాయబడింది. వారి మనసు ఆనాటి యూదా ప్రజలు లేదా ఇశ్రాయేలు ప్రజలు, రోమా ప్రభుత్వం అక్కడ ఉండే వారందరూ కూడా, యెరూషలేములో ఉండే వారందరూ లేదా ఆ పాలస్తీనా దేశంలో ఉండే వారందరి యొక్క మనస్సు ఏంటంటే, కోరిక ఏంటంటే ఆయనను హింసించాలా, సిలువకు వేయాలా. వారికి ఇష్టం వచ్చినట్లు చేశారు. అయితే ఆ అన్యాయాన్ని పొందిన ఆయన మాట్లాడుతున్నాడు ముప్పై ఒకటో వచనంలో. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మీరు నాకు ఇష్టం వచ్చినట్లు చేస్తే నేను కూడా మీకు నాకు ఇష్టం వచ్చినట్లు చేస్తానని చెప్పడంలే ఆయన. ఆయన ఏమంటున్నాడంటే, వారు పచ్చి మ్రానుకే ఇలాగ చేస్తే ఎండిన దానికి ఏం చేస్తారు అంటున్నాడు ఆయన. వారు పచ్చి మ్రానుకు చేసినట్టు చేశారా ఆయనకు? ఈ ఎండాకాలం కదా ఇది, మంచి పచ్చని చెట్టు కింద నిలబడితే ఆ చెట్టును కొడితే ఏమరా మంచి నీడనిచ్చే చెట్టు, పచ్చి పచ్చని చెట్టును అట్లా కొడుతున్నావు అంటారు చూడండి. అట్లా ఆయన రక్షణని నీడనివ్వడానికి రాగా పచ్చి మానుకు చేసినట్టు చేస్తున్నారు ఆయనకు. మానవునికి రక్షణనే నీడను రక్షించడానికి మానవుని కొరకు ఆయన భూలోకానికి రాగా పచ్చి మానుకు చేసినట్టు వారికి ఇష్టం వచ్చినట్లు వారు చేస్తున్నారు. అంత అన్యాయాన్ని పొందినవాడు దూషింపబడి బదులు దూషింపక, బదులు వారి మీద తీర్చుకొనక పచ్చి మానుకే ఇలాగ చేశారే, ఎండిన దానికి ఏం చేస్తారు అని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. ప్రియమైన వారలారా, సంసోను మానవుడే, ఫిలిష్తీయులు మనుషులే, మానవుని యొక్క స్వభావం. నాకేం చేశారో నేను అట్లనే చేస్తాను, నీకు కూడా. నాకు ఇట్లా చేస్తావా, నిన్ను వదులుతానా, నీకు కూడా అలాగే చేస్తా, నాకు చేసినట్టే. కొంచెం కూడా తక్కువగానే నేను ఎట్లా ఇబ్బంది పడినానో, నాకు ఎట్లా బాధ పెట్టినా నిన్ను అట్లే బాధ పెడతా అంటున్నారు లేదా లోకంలో మానవుడు. స్త్రీలు కానీ పురుషులు కానీ మానవుని యొక్క స్వభావం, నాకు ఎట్లా చేసినారో నేను మీకు అట్లానే చేస్తాను. మానవుని యొక్క స్వభావం. దేవదేవుడు మహిమలో నుండి వచ్చినవాడు, మహనీయుడు, ఆ పరలోకంలో మహిమ నుండి దిగి వచ్చిన మహారాజు మానవ రూపిగా, దాసునిగా, రిక్తుడిగా భూలోకానికి రాగా తన కొరకు కాదు, ఈ మానవుని రక్షించుట కొరకై, ఈ మానవ జాతి కొరకై ఆ దేవుడే, దేవాది దేవుడే మహిమలో ఉండేవాడు, సమీపింపరాని తేజస్సులో ఆ మహిమలో ఉండే ప్రభువే భూలోకానికి దిగిరాగా మానవుని రక్షించడానికే, తన కొరకు కాదు. ఈ మానవుని రక్షించడానికి ఈ భూలోకానికి రాగా ఈ మానవుడు ఏం చేస్తున్నాడు? తనకి ఇష్టం వచ్చినట్లు ఆయనకు చేస్తున్నాడు. నిందకు హృదయం బ్రద్దలైందన్నాడు. నేను మైనం వలె కరిగిపోతున్నాను అని తన ఆవేదనను వ్యక్తం చేశాడు. శారీరకంగా ఆయన్ను హింసించారు, బాధ పెట్టారు. మానసికంగా కూడా బాధపడి నిందకు మీరేసే నిందలకు నా హృదయం బ్రద్దలైందన్నాడు. లోకంలో సామెతలు చెప్తుంటారు, మనం వింటుంటాం కదా. పగిలిన గాజు గ్లాసు, పగిలిన అద్దమును విరిగిన మనసును అతికించలేమని చెప్తుంటారు కదా కదా. ఆయన హృదయం బ్రద్దలైపోయింది. ఈ మానవుని రక్షించడానికి మానవుని కొరకు భూలోకానికి రాగా ఈ మానవుడు ఆయన మీద వేసే నిందకు హృదయం బ్రద్దలైపోయింది. హృదయం బ్రద్దలైంది, బ్రద్దలైపోయింది. కానీ నాకు చేసినట్టే నేను వారికి చేస్తానని ఆయన అనడం లేదు. ఈ మానవుని రక్షించకుంటే వీడు ఏమైపోతాడో, నేను రక్షించకుంటే వీనికి రక్షణ ఎక్కడా, నేను ప్రాణం పెట్టకుంటే వీని పాపాలకు పరిహారం ఎక్కడా అని ఎన్ని చేసినను ఆయన వాటిని అనుభవించి ఆయన పచ్చి మానును కొట్టినట్టుగా, పచ్చి మానుకు చేసినట్టుగా వారు చేస్తే ఆయన వీరు ఇలాగూ చేస్తున్నారు అంటున్నాడు. కానీ ప్రతిఘటించి వారికి అలాగూ నేను కూడా నీకు మీకు ఇలాగ చేస్తానని చేయడంలే. ఆ మానవుడు ఆనాడుండే ప్రజలు మానవుడు వాళ్ళ ఆయనకు చేస్తుంటే ఆయన తలుసుకుని ఒక్కసారిగా వారి వైపు ఉరిమి చూశాడంటే ఏమైపోతారు వారు? బూడిదైపోతారు. కానీ ఆయన అలాగూ చేసిన వాడు కాదు. చూడండి ఏమంటున్నాడు ఆయన ముప్పై నాలుగో వచనంలో. అలాగూ చేయకుండా ఆయన ఏం చేస్తున్నాడో చూడండి. ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేస్తున్నారో
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని చెప్తున్నాడు ఆయన.
క్షమించు.
సంసోను నాకు చేసినట్టు నేను చేస్తా అంటున్నాడు. ఫిలిస్తీన్లు నాకు ఎట్లా చేసినారో మాకెట్లా చేసినారో మేము అట్లే సంసోనుకు చేస్తామంటున్నారు. కానీ ప్రభువు నాకు ఎట్లా చేశారో చెప్పాడు ఆయన. పచ్చి మానుకు చేసినట్టు చేశారు అన్నాడు. కానీ నేను కూడా మీకు పచ్చి మానుకు మీరు ఎలా చేశారో అలాగ చేస్తాను మీకు అని చెప్పడంలే. తండ్రి వీరు చేస్తున్నారే, పచ్చి మానుకు చేస్తున్నట్టు చేస్తున్నారే, వీరు ఇట్లా చేస్తున్నారే నాకు, వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించయా.
అని క్షమాపణలు కోరుతున్న ప్రభువును ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. ప్రియమైన వారలారా, ఎలాంటి హృదయం కలిగిన వాడో చూడండి. అసలు ఆయన హృదయము ఎంత ఆ శ్రమను, ఆ బాధను, ఆ వేదనను అనుభవిస్తూ కూడా క్షమించిన హృదయము. ఎటువంటి ప్రియ ప్రభువే ఆయన. మానవుని కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చి అన్నీ అనుభవించి మరలా క్షమించడం అంటే ఏమి తక్కువ? ఆయన పరలోకం నుండి వీరి పాపాలు వెళ్ళాలంటే వెళ్ళవా? కాదు కాదు, నేను వెళ్ళే వారి కొరకు ప్రాణం పెట్టి వారిని రక్షించి వారిని విడుదల విమోచన వారికి కలగజేసి నేను పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని ఆయన ఈ భూలోకానికి వచ్చి ఎన్ని నిందలు, అవమానాలు, హింసలు పొందినను తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. అటువంటి ప్రియ ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. ప్రియమైన వారలారా, ఎంత గొప్ప భాగ్యం ఇది. మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని రక్షించి నేను వచ్చేంత వరకు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రియ ప్రభువును ఈ ఉదయకాలమున మనము ఆయన కోరుకున్నట్టుగా ఆయన్ను ఆరాధించడానికి, ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి చేరి వచ్చి ఉన్నాం. ప్రియమైన వారలారా, ఆయన వీరేం చేస్తున్నారో వీరు క్షమించు అని చెప్పాడు, క్షమించాడు. ఆయన క్షమించాడు. పరలోకంలో తండ్రిని కూడా వేడుకుంటున్నాడు క్షమించమని. మాత్రమే కాదు, సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి మరణాన్ని జయించి మృత్యుంజయుడుగా, మరణాన్ని జయించిన వీరుడుగా ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. మాత్రమే కాదు, నేనుండు చోటికి మీరు ఉండులాగున మీ కొరకు స్థలము సిద్ధపరుస్తున్నాను అన్నాడు. సదాకాలం మీరు నాతో కూడా ఉండాలని నా కోరికని ఈ లోకంలో క్షమించిన వాడు మాత్రమే కాదు, పరలోకంలో కూడా తనతో కూడా ఉండాలని ఎంత గొప్ప ఆలోచన కలిగిన వాడో చూడండి. ఎంత ప్రేమ కలిగిన వాడు ఆయన. ఈ లోకంలో ప్రేమించాడా? ఈ లోకంలో రక్షించాడా? ఈ లోకంలో మానవుని కొరకు ఆయన అన్ని అనుభవించి ప్రేమించి ప్రాణం పెట్టి మానవుని ఇంతవరకు కాపాడుతూ ఉన్నాడా? మాత్రమే కాదు, ఈ లోకం విడిస్తే ఈ మనిషి మానవుడు అనేవాడు మరలా నాతో ఉండాలనే ఆలోచన కలిగిన వాడు. చనిపోయి తిరిగి లేచి వీరిని రక్షించినారు, అయిపోయింది నా పనిని వెళ్ళి వెళ్ళి అక్కడ తండ్రి కుడిపార్శ్వన కూర్చొని ఉన్నవాడు కాదు. మన కొరకు ఇప్పటికీ విజ్ఞాపన చేస్తూ, మన కొరకు ఇప్పటికీ స్థలం సిద్ధపరుస్తూ, ప్రతి క్షణం మన గురించి ఆలోచిస్తూ, నా కుమారుడు నా కుమార్తె వస్తారు, వారిని ఎలాగ ఉంచాలనో పరలోకంలో, ఎలాగ స్థలం వారి కొరకు సిద్ధపరచాలనో. ఇక్కడ ఎవరు ఉంటారు? ఇక్కడ లాజర్ ఉంటాడా? ఇక్కడ జోబ్దాస్ బ్రదర్ ఉంటాడా? ఇక్కడ విజయ బ్రదర్ ఉంటాడా? ఇక్కడ ఆ సహోదరుడు ఉంటుందా? ఈ స్థలం వారికి సరిపోతుందా? ఇట్లా ఎట్లా ఎట్లా నిరంతరము మన గురించి ఆలోచన కలిగిన వాడు ఆయన.
నా కుమార్తె, నా కుమారుడు వస్తారు, వస్తారు, వస్తారు. పరలోకంలో కూడా మన కొరకు స్థలం సిద్ధపరుస్తూ మన గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. అటువంటి ప్రియ ప్రభుని ఉదయకాలం జ్ఞాపకం చేసుకోవడం జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. ఆయన ప్రేమ కదా, మానవుని స్వభావం వంటి స్వభావం కాదు ఆయనది, మానవుని వంటి మనస్సు కాదు ఆయనది కదా. మానవుని మానవుని యొక్క మనసు కక్షతో కూడుకున్న మనసు. ఫిలిష్తీయుంది మానవుడే, మానవ మనసే కక్షతో కూడుకొని ఉంది. సంసోను మానవుడే, కక్షతో కూడుకొని ఉంది కదా ఆ మనసు. కానీ దైవ మానవుడైన ప్రియ ప్రభువుని ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయనది ప్రేమతో కూడుకున్న మనసు, అంతం వరకు ప్రేమించిన మనసు, మన కొరకు ఆ కల్వరి శిలువలో బలి అయిన మనస్సు. కాబట్టి అటువంటి ప్రియ ప్రభువును కలిగిన మనం ఆయన మనకు ఆజ్ఞాపించిన ప్రకారం ప్రతి ఆదివారం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఆదివారం రోజు కూడా మనం కూడుకొని ఉన్నాం. ఆయన మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన మన కొరకే మరణించి తిరిగి లేచాడు. మన కొరకు ఇన్ని మేలులు, ఇన్ని ఉపకారాలు చేశాడు, క్షమించాడు. మనకు రావాల్సిన శిక్ష, వాస్తవానికి మనకు రావాల్సిన శిక్షను ఆయన శరీరం మీద భరించి ఆయన మనల్ని రక్షించి మన కొరకు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మన కొరకు స్థలం సిద్ధపరుస్తూ ఒకానొక దినమున మనల్ని కొరకు రాబోతున్నాడు. వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళి సదాకాలం ఆయనతో కూడా కూర్చుండబెట్టుకొని ఆయనతో కూడా ఉంచుకుంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, వైఎస్ఆర్ సంఘస్థులారా, అటువంటి ప్రియ ప్రభువును మనం కలిగి ఉన్నాం. ఆయన మరణ పునరుత్థానాన్ని మరలా మనం జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయన హెచ్చించి, ఆయన ఘనపరిచి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించి ముందుకు సాగుదుగాక. ప్రభు అలాగూ తన ఆత్మ ద్వారా జరిగించును గాక.